అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Ahmedabad నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే క్రాష్ అయిపోయింది. అందులో ప్రయాణిస్తున్నటువంటి రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు కూడా ఆన్ the spot చనిపోయినటువంటి పరిస్థితి. దేశం మొత్తం ఒక దిగ్భ్రాంతి, షాక్ అయిపోయిన పరిస్థితి. దేశమే ఒక శోక సంద్రంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర నుంచి కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అధికారులు అందరూ కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. దేశం ఒక్కసారిగా కుదేలైపోయింది. అతిపెద్ద ప్రమాదం గత కొన్ని రోజులుగా చూసుకుంటే అతిపెద్ద విమాన ప్రమాదం భారతదేశంలో జరిగింది. అది అహ్మదాబాద్ నుంచి బయలుదేరినటువంటి కొద్ది నిమిషాలకే, టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే ఈ అతిపెద్ద ప్రమాదం జరిగినటువంటి పరిస్థితి. అది కూడా ఒక మెడికల్ కళాశాల బిల్డింగ్ మీద కూలిపోయింది. ఆ తీవ్రత చూడండి. అందులో ఉన్నటువంటి ఇరవై మెడికోలు డాక్టర్సు చనిపోయారు. వాళ్ళు కూడా ఈ మంటల్లో చిక్కుకొని చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు వందల నలభై రెండు మంది అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కింద మెడికల్ కళాశాలకు సంబంధించి అందులో ఉన్నటువంటి డాక్టర్లు కూడా ఇందులో చనిపోయారు. విదేశాంగ శాఖ చాలా క్లియర్గా ఇప్పటికే ఒక పోస్ట్ పెట్టింది. ఎవరూ కూడా బతికే ఛాన్స్ లేదు, చాలామంది కూడా ప్రాణాలు కోల్పోయారు, అత్యంత బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి విదేశాంగ శాఖ కూడా ఒక పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ ఘటనా స్థలంలో ఎక్కడైతే విమానం కూలిపోయిందో ఆ ఘటనా స్థలంలో ఉన్న దృశ్యాలు మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ మెడికల్ కళాశాల పైన కూడా విమానం రెక్కొకటి మనం విజువల్స్లో చూస్తే కనిపిస్తుంది. సో పెద్ద ఎత్తున అక్కడికి జనం అందరూ చేరుకున్నారు. ఇది ఘటన జరిగినప్పుడు సరిగ్గా లంచ్ టైంలో జరిగిందండి. ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో జరిగింది. లంచ్ టైం కూడా కావడంతో డాక్టర్స్ అక్కడ ఆ కళాశాల దగ్గర కొంచెం ఎక్కువ మంది ఉన్నారంట. అది కూడా ఒక కళాశాల హాస్టల్ భవనం కూడా అని చెప్తా ఉన్నారు. ఇంకా సమాచారం రావాల్సి ఉంది. డాక్టర్స్ ఇరవై మంది కంటే పైగానే ఉన్నారు. ఇరవై మంది ఆన్ the spot వాళ్ళు కూడా చనిపోయి ఉంటారు. ఈ రెండు వందల నలభై రెండు ఈ ఇరవై మంది యువ డాక్టర్స్ కూడా చనిపోయారని చెప్పి సమాచారం వస్తుంది. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక్కడ ఈ ప్రమాదం జరిగినప్పుడు పైలట్లు ఏటీసీకి సమాచారం అందించారు. Mayday mayday mayday. Mayday అంటే సాయం చేయండి అని అర్థం. ఫ్రెంచ్లో ఫ్రెంచ్ భాషలో దాని అర్థం సాయం చేయండి అని. ఇట్లా ఏదైనా అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు మేడే కాల్ చేస్తారు. May Day May Day May Day అని చెప్పి మూడు సార్లు డైరెక్ట్ ఏటీసీకి సమాచారం అందించారు. కానీ అది ఏటీసీ మళ్ళీ రెస్పాండ్ అయ్యేలోపే ఈ క్రాష్ జరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు దేశం మొత్తం కూడా ఎయిర్ ఇండియా విమానాల సామర్థ్యం గురించి, నిర్వహణ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నూట అరవై తొమ్మిది మంది మన భారతీయులు ఆన్ the spot చనిపోయారు మంటల్లో చిక్కుకొని. ఇది లండన్ వెళ్తుందండి. లండన్ వెళ్తుందంటే సుదూర ప్రయాణం కాబట్టి కొన్ని వేల లీటర్ల ఇంధనం అనేది అంటూ అందులో ఉంటుంది. సో డెఫినెట్గా అది ఎక్కువ స్థాయిలో ఉండటం వల్ల ఎక్కువ మంటలు కూడా వ్యాపించే అవకాశం ఉంది, ఎక్కువ ఫ్లేమబుల్ కాబట్టి. సో డెఫినెట్గా మంటల్లో చిక్కుకొని అందులో ప్రయాణిస్తున్న వాళ్ళందరూ కూడా కాలి బూడిదైపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే మరి కొంతమంది కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ విమాన ఎయిర్ ఇండియా సంస్థ నిర్వహణ లోపం అని చెప్తా ఉన్నారు. తర్వాత సరిగా స్పందించని కారణంగా, సాంకేతిక సమస్యను గుర్తించని కారణంగా ఇది జరిగిందని చెప్తున్నప్పటికీ మేజర్గా ఒక విషయం కూడా ఇప్పుడు చర్చకు వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ మన శత్రు దేశం, ఉగ్ర కోణం ఏమైనా ఉందా? ఎందుకంటే ఉగ్రవాదుల్ని మన దేశం మీదకి ఉసిగొలిపి ఈ రకమైనటువంటి దాడులు చేసినటువంటి చరిత్ర ఉంది కాబట్టి పెహల్గాం దాడి మనం చూసాం, ఇరవై ఆరు మంది అమాయక ప్రాణాలు బలిగొన్నటువంటి పరిస్థితి ఉంది. అసలు వాళ్ళకి ఏం సంబంధం లేదు. ఉగ్రవాదులు అంత దారుణంగా అభం శుభం తెలియని అమాయకుల మీద, వారి ఫ్యామిలీస్ ముందు, వాళ్ళ పిల్లల ముందు మతం అడిగి మరీ కాల్చి చంపినటువంటి ఘటన ఉంది. ఇప్పుడు చాలామంది ఇదే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఇదే అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఉగ్ర కుట్ర ఏమైనా ఉందా? ఉగ్ర లింక్ ఏమైనా ఉందా? ఆ ప్రయాణించినటువంటి భారతీయుల్లో ఎవరైనా పాకిస్తాన్కి సహకరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే మన దేశంలో ఉన్న కొంతమంది యూట్యూబర్స్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, పాకిస్తాన్కి మన సమాచారం చేరవేశారు. జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళు ఇంకో కొన్ని పేర్లు కూడా మనం విన్నాం. మన దేశానికి సంబంధించిన సైనిక రహస్యాలను, అత్యంత సున్నితమైన సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసినటువంటి చరిత్ర ఉంది కదా. సో డెఫినెట్గా అలాంటి పరిస్థితి ఏమన్నా ఉందా? ఎందుకంటే విమానంలో సాంకేతిక సమస్య వచ్చే విధంగా ముందుగానే ప్లాన్ చేసి ఏమైనా ఈ విధంగా విమానం క్రాష్ అయ్యే విధంగా ప్లాన్ చేశారా? ఈ కోణంలో కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ వస్తుంది. ఎందుకంటే మనం ఆపరేషన్ సింధూర్ సమయంలో అక్కడ ఉగ్ర స్థావరాలను మన దేశం ఏ విధంగా కొలాప్స్ చేసేసిందో మనం చూసాం. నామరూపాలు లేకుండా ఉగ్ర స్థావరాలని మనం నేలమట్టం చేసేసాం. మసూద్ అజర్ ఆ అంతర్జాతీయ ఉగ్రవాది ఫ్యామిలీకి సంబంధించి పది మందిని కూడా మనం ఆన్ the spot లేపేసిన పరిస్థితి ఉంది. సో వాళ్ళు ఎప్పుడెప్పుడు ప్రతీకార దాడి తీర్చుకుందాం, ముఖ్యంగా ఉగ్రవాదులు వేచి చూస్తూ ఉన్నారు. సో ఈ దాడికి ఉగ్ర కుట్ర ఏమైనా లింక్ ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ప్రస్తుతం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే మనం బ్రహ్మోస్ క్షిపణులతో చాలా గట్టిగా దెబ్బ కొట్టాం, ఎస్ ఫోర్ హండ్రెడ్తో దెబ్బ కొట్టాం. పాకిస్తాన్ మన కాళ్ల బేరానికి వచ్చే స్థాయి వరకు, అమెరికా సాయం తీసుకునే వరకు వాళ్ళకి దిమ్మ తిరిగి ఒక పెద్ద షాక్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి జీవితంలో ఇక మనతో యుద్ధం అనే పరిస్థితి రావాలంటే భయపడే సిచ్యువేషన్కి పాకిస్తాన్కి మనం తీసుకెళ్ళాం. సో డెఫినెట్గా మనం సింధు జలాలు ఆపేశాం, ఆర్థిక నిధులు కూడా పాకిస్తాన్కి రాకుండా ప్రపంచం మొత్తం మన ఎంపీలు తిరిగి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు పాకిస్తాన్ ఎలాంటి దేశం అన్నది. సో ఇదంతా మనసులో పెట్టుకుని మరికొంతమంది ఉగ్రవాదుల్ని ప్రోత్సహించి మన దేశానికి పంపించి ఇలాంటి ప్రమాదాలకు ఏమైనా కారణమవుతుందా, ఈ కోణంలో కూడా క్షుణ్ణంగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చర్చ జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఎందుకంటే ప్రమాదం జరిగి కొన్ని గంటలే అవుతుంది కాబట్టి సో డెఫినెట్గా ఇప్పటివరకు మనకు అందిన సమాచారం సాంకేతిక సమస్య వల్లే అని చెప్పి ప్రాథమికంగా మాట్లాడుతున్నాం. కానీ మరింత లోతుగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ వస్తూ ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది.